శ్రీ గురుభ్యో నమః. సాధన రహస్యము అనే ఈ గ్రంథాన్ని శ్రీ అనుభవానంద స్వాములవారు తన శిష్యురాలు అయిన త్యాగీశానంద మాతాజీ గారికి ఉత్తరాల రూపంలో బోధించిన అద్భుత ఆధ్యాత్మిక జ్ఞాన భాండాగారం. ఆధ్యాత్మికంగా జ్ఞానము పెంచుకోవాలి అనుకున్నవారు ఇది వినండి. మొదటి అధ్యాయము యోగార్థము. అమ్మాయి మాతాజీ, సాధన విషయం తెలుసుకోవాలని నీ కాంక్షను వెలుబుచ్చావు. చాలా సంతోషం. అసలా ముక్తిపదాన్ని పొందటానికి శాస్త్రాలు జ్ఞాన, భక్తి, యోగ, కర్మలు అనే నాలుగు మార్గాలను సూచించాయి. ప్రపంచంలో ఏ మతమైనా ఏ మార్గాన్ని అనుసరిస్తున్నా కొంచెం విమర్శ చేసి చూచామంటే అది మన శాస్త్రాలు చెప్పే ఈ నాలుగు మార్గాలలో చేరాలి. ఈ మార్గాలనే యోగాలు అంటారు. శాస్త్రం ప్రకారం యోగమంటే కలయిక అని అర్థం, లేక కూడిక అనవచ్చు. అనగా ఈ మార్గాలు చివరకు ఒక కూడికను కలుగజేస్తాయి అన్నమాట. వేటిని కలుపుతాయి అది తెలుసుకుందాం. మనం తెల్లవారి లేచింది మొదలుకొని మన ఇంద్రియాల ద్వారా లోకాన్ని చూస్తున్నాయి. అంటే మన ఇంద్రియాల ద్వారా అనుభవిస్తున్నామన్నమాట. శాస్త్రం ప్రకారం మన ఇంద్రియాలు పదకొండు. అందులో ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒక్క మనస్సు. కర్మేంద్రియాలంటే ఒకటి వాక్కు, రెండు పాణి, రెండు పాద, నాలుగు పాయు, ఐదు ఉపస్థ, మూత్ర విసర్జన అంగం. ఇది విషయాల తంత్రం. వీటికి ప్రత్యేక విధులున్నాయి. వాటి వాటిని అవి చేస్తూ ఉంటాయి. వీటికిన్ని బాహ్య ప్రపంచానికిన్ని చాలా సన్నిహిత సంబంధం ఉంది. ఇలాగే పంచ జ్ఞానేంద్రియాలు. అవి ఒకటి శ్రోత్ర, రెండు త్వక్, మూడు చకు, నాలుగు జిహ్వ, ఐదు గ్రాణం అని అంటారు. ఈ ఐదింటికి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములనే లక్షణాలు ఉన్నాయి. చెవిచేత శబ్దాన్ని వింటాం, చర్మంచేత స్పర్శజ్ఞానం కలుగుతుంది, కన్నుచేత రూపం తెలుస్తుంది, నాలుకచేత రసం అంటే రుచిని కనుక్కుంటాం, ముక్కుచేత వాసన తెలుసుకుంటాం. అంటే ఈ ఐదు జ్ఞానేంద్రియముల ద్వారా కూడా లోకాన్ని అనుభవిస్తున్నామన్నమాట. ఇక పదకొండు ఇంద్రియం మనస్సు. పై పది ఇంద్రియాలకు ఆధారం మనస్సు. అది లేకపోతే ఈ ఇంద్రియములు ఏమీ ఉపయోగించవు. అందుచేత ఈ మనస్సును కూడా ఒక ఇంద్రియంగా లెక్కకట్టారు పెద్దలు. అప్పటికి మొత్తానికి ఏకాదశేంద్రియాలు లెక్కకు తేలాయి. పై వాక్యంలో అనుమాన ప్రమాణమనే మాట వచ్చింది కాబట్టి ప్రమాణమంటే ఏమిటో క్లుప్తంగా చెప్పి మన విషయానికి వస్తాను. మనకు కలిగే జ్ఞానాన్ని విభజన చేసి పెద్దలు ఈ వేరువేరు మార్గాల జ్ఞానం కలుగుతుందని తీర్మానించారు.
పై చెప్పబడ్డ దశేంద్రియాల ద్వారా మనకు కలిగే జ్ఞానాన్ని ప్రత్యక్ష ప్రమాణం అంటారు. దీనిలో మనం గ్రహించే వస్తువులు మనకంటే బాహ్యంగా అంటే బయటగా ఉంటాయి. ఉదాహరణకు చూచుకో, మనం దేన్నైనా చూడాలంటే మన కంటికి బయటగా ఉన్నదాన్నే చూస్తాముగాని కంటిలోని దానిగాని కంటికి వెనకాలనో లోపలనో ఉన్నదాన్నిగాని మన కంటితో చూడగలమా? అలాగా పైన చెప్పబడ్డ పది ఇంద్రియాలు తమకంటే బయట వస్తువులనే గ్రహింపగలిగి ఉంటాయి. అందుచేత ప్రత్యక్ష జ్ఞానమంటే బాహ్య వస్తుజ్ఞానమన్నా పరవాలేదు. ఈ విధంగా ప్రత్యక్ష జ్ఞానానికి రెండు రకాల నిర్వచనం చెప్పవచ్చు. ఒకటి ప్రమాజ్ఞానం, రెండు భ్రమాజ్ఞానమని. ఎన్నిసార్లు చూచినా ఎందరు చూచినా మార్పు చెందని జ్ఞానం ప్రమాజ్ఞానం అంటారు. అంటే ఉదాహరణకు చెప్పుతాను విను. సముద్రాన్ని చూచావు. ఎన్నిసార్లు చూచినా అదే సముద్రం, ఎవరు చూచినా అదే సముద్రం. చూడగానే అందరూ ఎప్పుడూ సముద్రమనే అంటారు. అందుకని ఆ సముద్రాన్ని గూర్చి మనకు కలిగిన జ్ఞానం ప్రమాజ్ఞానం అంటారు. ఇలాగ ఈ మాదిరి నిశ్చయమైన జ్ఞానాన్ని ప్రమాజ్ఞానం అంటారు. అలా కాక మార్పు చెందేది భ్రమాజ్ఞానం. అదెలాగంటావా విను. నీవు లక్ష్మీ భీమునిపట్నంలో బీచుకు వెళ్లారు, ఆడుకుంటున్నారు. ఇంతలో మన లైటు హోసు దగ్గర ఒక గడ్డం సాధు ఎవరో కనపడ్డారు. ఇద్దరూ ఒక్క గంతు వేశారు. అరుగో స్వామీజీ వచ్చారు అని అరిచారు. పరుగెత్తుకు వెళ్లారు. చూచారు. అయ్యో కాదే, ఎవరో సాధు అని ఆశాభంగంతో ఒక చిరునవ్వు నవ్వుకున్నారు. వచ్చేశారు. మొదట స్వామీజీ అనుకున్నారే, ఆ జ్ఞానం తర్వాత పోయింది. ఇలాగ పరీక్ష వల్ల తర్వాత పోయే జ్ఞానం భ్రమాజ్ఞానం అంటారు. అంతేకాక మీకిద్దరికే స్వామీజీ కాని ఇతరులకెవరికైనా ఆ సాధు స్వామీజీగా కనిపించాడా? లేదు, అందరికీ కాదన్నమాట. అంటే ఈ భ్రమ అందరికీ కలగదు, కొందరికే కలుగుతుంది.
ఈ విషయాన్ని వివరించటానికి గ్రంథాల్లో అనేక ఉదాహరణలు చెప్పుకుంటూ వచ్చారు. అందులో ముఖ్యమైనది రజ్జు సర్పభ్రాంతి అంటారు. ఈ విషయం విచారసాగరం అనే గ్రంథంలో బొమ్మలతో కూడా వేసి వివరించారు. చూడు. చీకటిపడ్డ తరువాత ఒక ఆడమనిషి నూతికి నీళ్లకు వెళ్ళింది. ఆ బావి దగ్గర చుట్టుకుని ఉన్న సర్పాన్ని చూచింది. కెవ్వున కేకేసింది. పాము పాము అని అరిచింది. పారిపోయింది. ఊళ్ళో పెద్దలంతా చేరారు. దూరాన్నించి చూశారు. ఆ పాము కదలకుండా చుట్టగా పడుకుని ఉంది. చాలా పెద్దది కూడా. దగ్గరకు పోవడానికి భయం. దాన్ని చంపటానికై ఉపాయాలకు సభలు జరుగుతున్నాయి.
తుపాకీ తెచ్చి దెబ్బ తప్పితే అది పైన పడకుండా ఉండటానికి చెట్టెక్కి కాలిస్తే బాగుంటుందన్నాడు ఒకడు. కాదు, బాణాలతో కొడదామన్నాడు ఇంకొకడు. ఇంతెందుకు, రోకళ్లు తీసుకొని అందరమూ దానిపైకి ఉరికి కొట్టేద్దామన్నాడు మరొకడు. కాని ధైర్యం ఎవరికీ చాలలేదు. మంచినీళ్ల బావి దగ్గర పాముటమ్మా అని ప్రక్కింటి అవ్వతో ఎవరో అన్నారు. అదేమి పామో చూట్టానికని వచ్చింది అవ్వ. చీకట్లో పామునెల్లా కొడతారు అంటూ ఒక చిన్న బుడ్డి దీపాన్ని తెచ్చింది. చూచింది. పెద్ద నవ్వు నవ్వింది. ఓరి వెర్రి వెంకన్నలారా, అది చేంతాడురా, కోడలు పెట్టిందిలా ఉంది అని అరిచింది నవ్వుతూ అవ్వ. అందరూ పరిగెట్టుకు వచ్చి చూశారు. తుపాకీతో చెట్టెక్కినవాడు పై కొమ్మమీది నుంచి ఒక్కదూకు దూకాడు. పాపం కాలుకు కొంచెం దెబ్బ కూడా తగిలింది. వాడి పేరు వెర్రి వెంగళయ్య. ఇలా అందరూ చూశారు, నవ్వారు. పాముమీద కోపం, చేంతాడు మరిచిపోయిన అవ్వ కోడలిమీద చూపుతూ ఎవరింటికి వారు వెళ్లారు. చూశావా, మొదట్లో చీకట్లో పాముగా కనిపించింది, వెలుతురులో త్రాడైపోయింది. అంటే చీకట్లో పాముగా ఉందా? లేదు, అది ఎప్పుడూ త్రాడే, అంటే రజ్జువే. కాని చీకట్లో వీరివీరి భ్రాంతిచేత పాములాగా చూశారు, రాద్ధాంతం చేశారు. తరువాత తెలివి వచ్చాక త్రాడే అని యథార్థ జ్ఞానం పొందారు. ఇలాంటివే ఒకటి మరుమరీచి భ్రాంతి, ఎండమావును నీళ్లడుకోవటం. రెండు శుక్తి రజత భ్రాంతి, ముత్యపు చిప్పను వెండి అనుకోవటం. మూడు స్థాణు పురుష భ్రాంతి, మొద్దును చూచి మనిషి అనుకోవటం మొదలైనవి. ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు భ్రాంతి జ్ఞానంలో ఉన్న రహస్యం గ్రహించి ఉంటావు అనే ధైర్యం, నమ్మకంతో ఇక దాని వివరణ మానేస్తున్నాను. అంటే ఈ ప్రత్యక్ష జ్ఞానమనేది రెండు రకాలు. ఒకటి ప్రమాజ్ఞానమని, రెండు భ్రమాజ్ఞానమని. వాని అన్వయం ఎలాగో గ్రహించావన్నమాట. ఇదే ప్రత్యక్ష ప్రమాణం. ఇక అనుమాన ప్రమాణం అనే రెండో ప్రమాణాన్ని గూర్చి చెపుతాను. దీంట్లో ప్రత్యక్ష జ్ఞానం కొంచెం మొదట్లో ఉపయోగపడుతుంది. కాని తరువాత మనస్సే ఊహిస్తుంది. దూరాన్నించి కొండమీద పొగను చూచావనుకో, వెంటనే ఏమంటావు? అచ్చట అగ్నిచేత ఏవో తగలబడుతున్నాయి అంటావు. అంటే పొగ ఉన్నది కాబట్టి దాని దగ్గర నిప్పు ఉన్నదని, ఆ అగ్నిని నీవు ప్రత్యక్షంగా పైన నిర్వచించిన ప్రత్యక్ష ప్రమాణం ప్రకారం చూడకపోయినా అక్కడ అగ్ని ఉందని నీవు తీర్మానం చేస్తావు. అలా ప్రత్యక్షంగా తెలుసుకోవటానికి వీలులేకపోయినా కొన్ని ఇతరమైన దానికి సహజమైన లక్షణాల వల్ల ఒక నిర్ణయం చేశామంటే దాన్ని అనుమాన ప్రమాణం అంటారు. మనం ఏ తీర్మానం చేస్తామో అది సత్యమైనప్పుడే దాన్ని అనుమాన ప్రమాణం అంటాం. లేకపోతే భ్రాంతి అంటాము. అంటే మంచును చూచి పొగ అనుకున్నావనుకో, అప్పుడు అగ్ని ఆ మంచు ఉన్న చోట ఉంటుందా? అయినా మంచును చూచి అగ్ని ఉందనుకొని తరువాత తన పొరపాటును గ్రహిస్తే అది భ్రాంతి జ్ఞానం, భ్రమాజ్ఞానం క్రిందే లెక్కే.
ఈ అనుమాన ప్రమాణానికి పొగ, అగ్ని ఉదాహరణే శాస్త్రంలో ఎక్కువగా చెప్పబడుతుంది. దాన్నే పర్వతో వహ్నిమాన్, పర్వతం అగ్నితో ఉంది, ధూమాత్ పొగ ఉండటంచేత, ఎత్ర ఎత్ర ధూమవాన్ తత్ర తత్ర వహ్నిమాన్, ఎచ్చటచ్చట పొగ ఉంటుందో అచ్చటచ్చట అగ్ని ఉంటుంది అని శాస్త్రం. ఇక మూడో ప్రమాణం శబ్ద ప్రమాణం. శబ్దం అంటే ఇచ్చట వేదం అన్నమాట. ఇది చాలా గట్టిది. ఇప్పుడు ప్రత్యక్ష ప్రమాణం ఒకవేళ భ్రమయైనా కావచ్చు, అలాగే అనుమాన ప్రమాణం కూడా భ్రమ కావచ్చు. ఎందుచేతనంటే ఈ రెండున్నూ మన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటాయి. మన శక్తి సామర్థ్యాలంటే అంత శక్తివంతం కావుగా, పొరపాటు పడవచ్చు. అందుచేత పెద్దలు, మన పూర్వపు పెద్దలైన ఋషులు అనేకులు సాధించి తీర్మానించి మనపై అపార ప్రేమచే వ్రాసియుంచిన జ్ఞానఖని వేదాన్ని చదవండి. ఆ వేదాన్నే నమ్మండి. అవి అనేక యుగాల నుండి సర్వజ్ఞులైన మహారుషులచేతనే ఉచ్చరింపబడిన అనుభవరాశి కాబట్టి వాటినే నమ్మండి. మీ మీ చిన్న అనుభవాలను నమ్మి చెడిపోకండి అన్నారు. అందుకనే ఈ శబ్ద ప్రమాణం అన్నాం. అంటే వేదం ఆప్తవాక్యం కూడా. ఆప్తవాక్యమంటే మన మేలు కోరి చెప్పేవారి వాక్యాలన్నమాట. అందరూ మన మేలు కోరినట్లే మాట్లాడుతారు. కాని ప్రాపంచిక విషయాలలో గాక ఆధ్యాత్మిక విషయాలలో ఆరితేరి, అనగా ఈ గ్రంథంలో చెప్పబడబోయే సాధనా సంపత్తిని సంపూర్తిగా పొంది వేదార్థాన్ని గ్రహించి సాధనాదుల్లో మునిగి ఆధ్యాత్మిక మార్గాన అనుభవానందాల పొందియుండి మనమీద అనుగ్రహంతో మన శ్రేయస్సుకై పలుకబడిన వారి వచనాలే ఆప్తవాక్యాలు. ఇవి కూడా వేదవాక్యాలే అన్నమాటే. అయితే అలాంటివారు మనకు లభించటం చాలా కష్టం. మన అదృష్టం బాగా ఉంటేనేగాని వారి దర్శనం మనకు కలగదు. అలాంటివారు లభించినా వారి అనుగ్రహం సంపాదించటం ఇంకా కష్టం. అట్టి అనుగ్రహరూప వాక్యాలే ఆప్తవాక్యాలు. ఈ కాలంలో ఇవి మరీ కష్టం. నా బుద్ధికి మాత్రం వేదవాక్యాల కన్నా ఇట్టి ఆప్తవాక్యాలే శ్రేష్టం అంటాను. వేదాలు చెప్పి ఊరుకుంటాయి, కాని ఆప్తుడు చెబుతాడు, చేయిస్తాడు, సవరిస్తాడు, ఆపత్కాలంలో రక్షిస్తాడు, అన్ని విధాలా తోడ్పడి అభివృద్ధికి తెస్తాడు. ఆప్తుడు తోడు నీడా అన్నమాట. అయినా శాస్త్రం త్వరగా లభ్యపడుతుంది, కాని ఆప్తుడు మాత్రం లభ్యం కావటం పూర్వజన్మ కర్మ పరిపాకం. అది సామాన్యం కాడు. అంటే అనేక జన్మలుగా మనం గుడ్డెద్దు చేలోబడ్డట్లు తంటాలు పడుతూ ఉంటే చూసి కనికరించి మనమీద జాలిపడి వస్తాడు ఆప్తుడు. ఇలాగా ప్రత్యక్షం, అనుమానం, శబ్దం, ప్రమాణాలు మూడు. వీటిని సరిగ్గా గ్రహించుకోవాలి నీవు. ఈ ప్రత్యక్షానుమాన శబ్ద ప్రమాణాల మూలంగా వాక్పాణి పాదపాయుపుపస్థలనబడు కర్మేంద్రియ పంచకం, శ్రోత్రత్వక్చ జిహ్వాఘ్రాణాలను జ్ఞానేంద్రియ పంచకం, మనస్సు అను ఏకాదశేంద్రియాల ద్వారా ఈ లోకాన్ని మనం అనుభవిస్తున్నామని పై గ్రంథపాఠం యొక్క సారాంశం.
ఇక ఈ ప్రపంచం గురించి ఆలోచిద్దాం కొంచెం. ఈ ప్రపంచం చరాచరాత్మకం. చరములంటే కదిలేవి, అచరములంటే కదలనివి. కదిలేవి ఏవంటే ఈదేవి, ఎగిలేవి, తిరిగేవి అన్నమాట. ఈదేవి నీళ్లల్లో ఉండే చేపలు మొదలైనవి అని అర్థం. ఎగిరేవి గాలిలో ఉండే పక్షులు, ఈగలు మొదలైన రెక్కలుగల జీవులకన్వయం. తిరిగేవి భూమిమీద ఉండే మనుషులు, పశువులు, ఇతర జంతువులున్ను. ఇక కదలనివి చెట్లు, కొండలు మొదలైనవి. వీటిని కూడా శాస్త్రజ్ఞులు నాలుగు విధాలుగా విభజించారు. ఒకటి ఉద్భిజములు, రెండు అండజములు, మూడు స్వేదజములు, నాలుగు జరాయుజములు. ఉద్భిజములు అంటే భూమిని చీల్చుకొని పుట్టేవి, అంటే వృక్షాలు, కొండలు మొదలైనవి. అండజములు అంటే గ్రుడ్డులోనించి పుట్టేవి, పక్షులు, కీటకాలు, బల్లులు మొదలైనవి. స్వేదజం అంటే చెమట వల్ల పుట్టే నల్లులు, పేలు. ఇక జరాయుజములు అంటే మావిలోనించి పుట్టేవి. మావి అంటే పుట్టుచున్న శిశువునకు చుట్టూ ఉండే తోలు సంచి. ఈ మావినుంచి పుట్టే మనుషులు, పశువులు, మృగాలు ఈ తరగతివారవుతారు. వీటన్నింటినీ కలిపి చతుర్విధ జీవరాశులు అంటారు. ప్రపంచంలో గల అన్ని జీవులు ఈ నాలుగు విధాలలో ఏదో ఒక విధంలో చేరి ఉండక తప్పదు. మరొక విధానం లేదు. వీటన్నింటినీ జీవరాశులు అంటాం. ఈ జీవపదాన్ని చెప్పటానికి ఇంత గ్రంథం నడవాల్సి వచ్చింది. పై చెప్పిన ప్రపంచంలో ఏ మూల చూసినా జీవకోటి లేకుండా లేదు. మట్టిలో కూడా ప్రాణముంది అనే మన పెద్దల భావం. అయితే దానికి ప్రాణం ఎలా ఉంది? మనకు తెలియకపోయినంత మాత్రాన లేదనకూడదు. మనం అది మట్టి, నిర్జీవం అంటున్నాం. కాని దాంట్లో కూడా ప్రాణం ఉంది. ఇంతెందుకు, ఒక మనిషి చనిపోయిన వెంటనే అతని దేహాన్ని చూచి నిర్జీవం అంటాం, శవం అంటాం. యథార్థంగా అలా అనటానికి వీలేలేదు. ఒక్కరోజు అలాగే ఉంచితే ఆ ఒక్క జీవిలోనుంచి ఇదివరకు కనపడకుండా అతి సూక్ష్మంగా ఉన్న ఎన్నో జీవరాశులు బయటపడతాయి. వాటినే పురుగులంటాం. అలాగ మనం లేదనుకున్న ఈ ప్రాణానికి మించిన అనేక ప్రాణాలు ఇందులో ఇమిడే ఉన్నాయి. ఈ విధంగా విమర్శాదృష్టితో చూస్తే లోకమంతా జీవమయం, లేక ఒక్క మాటలో లోకమే జీవస్వరూపమన్నా అనవచ్చు. సరే, ఇంతవరకు లోకం జీవస్వరూపం అన్నాం, బాగానే ఉంది. లోకంలో ఏ వస్తువైనా పుట్టటం చూస్తున్నాం. విత్తనంలోనుంచి చెట్టులాగా అన్నీ మరొకదాని ద్వారా పుడుతున్నాయి కదా. ఈ ప్రపంచం ఎలా పుట్టింది? ఈ ప్రశ్న చాలా కఠినమైన ప్రశ్న. దీన్ని తీర్మానించటానికే పెద్దలందరూ తంటాలు పడి తలక్రిందులయ్యారు. అయినా మనం దీని గురించి కొంచెం ఆలోచించకపోతే ఎలాగా? కాబట్టి పుట్టుట ఏమిటో, దీనికి కారణాలేమిటో, పుట్టుట ఎవరివల్లో, ఏ పదార్థంచేత ఈ పుట్టుక ఏర్పడిందో మొదలైన విషయాలు ఇక ఆలోచిద్దాం. అంటే సృష్టిరంగంలోకి దిగుదాం. సరేనా?